ఒక చిన్న గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. రాము చాలా మంచివాడు. ఎవరికి ఏదైనా సహాయం చేయడానికి ముందుండేవాడు. కానీ సోము మాత్రం చాలా స్వార్థపరుడు. తన ప్రయోజనమే తప్ప ఎదుటివారి గురించి ఆలోచించడు. ఒకరోజు వాళ్ళిద్దరూ అడవికి వెళ్లారు. అడవిలోకి వెళ్లిన కొద్దిసేపటికే ఒక పెద్ద పులి కనిపించింది. దాన్ని చూసిన రాము, "ఇది చాలా ప్రమాదకరం, మనం తప్పించుకుందాం" అని అన్నాడు. కానీ సోము, "అది మన వైపుకు రాకముందే నేను ఎక్కడైనా దాక్కుంటాను" అని చెప్పి పరిగెత్తి చెట్టెక్కాడు. రాము మాత్రం నిబ్బరంగా ఉండి నేలపై పడుకొని శ్వాస తీసుకోకుండా ఉన్నాడు. ఆ పెద్ద పులి రాము వద్దకు చేరుకుంది. శ్వాస తీసుకోకపోవడంతో అది మృతుడని భావించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత సోము చెట్టెక్కి కిందికి దిగాడు. రాము, ఆ పెద్ద పులి చెవిలో ఏం చెప్పింది అని సరదాగా అడిగాడు. రాము నవ్వుతూ, "అసలు కష్టంలో ఉన్నప్పుడు వదిలేసే స్నేహితులను నమ్మకూడదని చెప్పింది" అన్నాడు.
నీతి: నిజమైన స్నేహితుడు ఎప్పుడూ కష్టాల్లో తోడుగా నిలుస్తాడు.